ఈ నెల 19న జరిగే సిఐటియు రాష్ట్ర మహాసభల ఆహ్వాన సంఘం సన్నాహక సమావేశాన్ని జయప్రదం చేయాలని సిఐటియు జిల్లా కార్యదర్శి అజ్జమర్రి మల్లేశం పిలుపునిచ్చారు. శుక్రవారం మధ్యాహ్నం 2 గంటలకు విడుదల చేసిన ప్రకటనలో ఆయన వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా సిఐటియు రాష్ట్ర మహాసభలు డిసెంబర్ 7 నుంచి 9 తేదీ వరకు 3 రోజుల పాటు మెదక్ పట్టణంలోని నిర్వహించడం జరుగుతుందన్నారు. ఆహ్వాన సన్నాహక పదపాఠ శ్రీ సాయిబాలాజీ ఫంక్షన్ హాల్లో జూలై 19 తేదీన నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ సమావేశం ముఖ్య అతిథులుగా సిఐటియు అఖిల భారత కోశాధికారి ఎం సాయిబాబా, సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు చుక్కారాములు, పాలడుగు భాస్కర్, సిఐటియు కార్యదర్శి, సిఐటియు అన్ని కార్మిక సంఘ నాయకులు, కార్యకర్తలు, శ్రేణులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
తెలంగాణ రాష్ట్ర ఐదవ మహాసభల జయప్రదం కోసం ఈ నెల 19వ తేదీ శనివారం నాడు మెదక్ పట్టణంలో ఆహ్వాన సంఘం సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం మెదక్ పట్టణంలోని సాయి బాలాజీ గార్డెన్లో నిర్వహిస్తున్నాం. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా సిఐటియు అఖిల భారత కోశాధికారి కామ్రేడ్ సాయిబాబు గారు, రాష్ట్ర అధ్యక్షులు చుక్కారాములు గారు, ప్రధాన కార్యదర్శి పాలడుగు భాస్కర్, సీనియర్ నాయకులు ఉమ్మడి రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి ఆ సుధాభాస్కర్ గారు ఈ సమావేశాలకు హాజరు కాబోతున్నారు. ఈ సమావేశంలో జిల్లాలోని సిఐటియు శ్రేణులందరూ, సిఐటియు కార్యకర్తలందరూ, మండలాల నాయకులు, వివిధ అనుబంధ యూనియన్ల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా సిఐటియు జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఈ ఆహ్వాన సంఘం తర్వాత సిఐటియు రాష్ట్ర మహాసభల యొక్క నిర్వహణకు సంబంధించినటువంటి పనులు ప్రారంభించబోతున్నాం. సిఐటియు ఈ దేశంలో అనేక కార్మిక రంగ సమస్యల మీద పోరాడుతున్నది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా అసంఘటిత రంగ కార్మికులు, రాష్ట్ర వ్యాప్త రంగాల కార్మికులు, పారిశ్రామిక కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు, భవన నిర్మాణ, హమాలి, మున్సిపల్, గ్రామ పంచాయతీ, ఐకేపీ వివోలు, అంగన్వాడీ, ఆశా తదితర అన్ని రంగాల కార్మికుల కోసం సిఐటియు పోరాడుతున్నది. రేపు రాబోయే రోజుల్లో ఈ సమస్యల మీద పోరాటాల రూపకల్పన మెదకు కేంద్రం కాబోతున్నది. డిసెంబర్ 7 నుంచి 9 వరకు జరిగేటువంటి ఈ మహాసభల్లో ఈ సమస్యల మీద చర్చ జరుగుతుంది కాబట్టి పెద్ద ఎత్తున జిల్లా కార్మిక వర్గం, శ్రేయోభిలాషులు పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం.